లిక్కర్ స్కామ్ మొన్నటి వరకు లిక్కర్ స్కామ్ అంటే ఢిల్లీ గుర్తొచ్చింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గుర్తొస్తుంది. కారణం ఏంటి అంటే దానికి దీనికి పొంతనుందా, రెండింటిని ఒక గాడిని కట్టచ్చా అంటే చాలా వ్యత్యాసాలే ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని రెండు కలిసే అంశాలు కూడా ఉన్నాయి. కాకపోతే అక్కడ 100 కోట్ల కుంభకోణం, ఇక్కడ ఏకంగా వేల కోట్ల కుంభకోణం అంటున్నారు. ఇంకా ఏది నిర్ధారణ కాలేదనుకోండి. కాకపోతే రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఇదే చర్చ. అప్పట్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి కూడా చర్చించుకున్నారు రెండు రాష్ట్రాల్లో. ఎందుకంటే అందులో కూడా ఇక్కడికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. కాకపోతే ఢిల్లీ స్కామ్తో పోలిస్తే వందల రెట్లు ఎక్కువ ఇక్కడ అనేది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కాము, ఏపీ లిక్కర్ స్కాము కొన్ని సారూప్యతలు రెండింటికి, అలాగే మరి కొన్ని భిన్న ప్రయోజనాలు కూడా ఉన్నాయి అనేది. ఢిల్లీలో అప్పటి వరకు ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణాలను పూర్తిగా ఎత్తేసి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది, ప్రభుత్వ దుకాణాలను ఎత్తేసి ప్రైవేట్కి అప్పగించారు. మద్యం ధరలపై నియంత్రణ ఎత్తేయడం, అప్పుడు అక్రమార్జన జరిగింది అనేది దర్యాప్తు వర్గాలు చేసిన ఆరోపణ. కానీ ఏపీ లిక్కర్ స్కామ్ చూసుకుంటే ప్రైవేట్ షాపులను ఎత్తేసి ప్రభుత్వమే మద్యం విక్రయించింది. దీంతో స్కామ్లో విక్రయాలే ప్రధాన అంశం అయినా పరస్పర విభిన్న నిర్ణయాలు అయితే ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయినా రెండు స్కాముల్లో అక్రమార్జనకు తెరలేపారు అనేది ప్రధానంగా వినిపించిన ఆరోపణ. అదే స్కామ్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేవలం 100 కోట్లు డీల్ ఆరోపణలు వచ్చినాయి. సౌత్ గ్రూప్ నుంచి అప్పటి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వ పెద్దలకు 100 కోట్లు ముట్టాయి అనేది ఫిర్యాదులు. ఈ డబ్బు ఎవరిచ్చారు, ఎవరికిచ్చారు అనేది తేల్చలేదు. కానీ దర్యాప్తు మొత్తం 100 కోట్ల చుట్టూనే తిరిగింది. ఈ వ్యవహారంలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు చెందిన అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత, అలాగే అరవింద్ గ్రూప్ డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అప్పట్లో సంచలనం రేపింది. ఇప్పుడు AP liquor scam, Delhi liquor scam నిందితులకు సంబంధం లేకపోయినా అరబిందో శరత్ చంద్రారెడ్డి మద్యం వ్యాపార నిమిత్తం 100 కోట్ల రూపాయలు అప్పిచ్చారు అనేది విజయసాయిరెడ్డి గారు వాంగ్మూలం, ఆయన చెప్పిన మాట ఓపెన్గా. అయితే విజయసాయిరెడ్డి ఈ విషయం బహిర్గతం చేసే వరకు కూడా ఈ అంశం ఎవరికి తెలియదు. విజయసాయిరెడ్డి వాంగ్మూలం ఆధారంగా అరబిందో డబ్బు ఇవ్వడం మీద ఇప్పుడు సిట్టు దృష్టి పెట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది, దృష్టి పెట్టింది కూడా. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేంద్ర దర్యాప్తు సంస్థలు సిబిఐ, ఈడీ ఈ రెండు విచారించాయి. ఈ రెండు వేర్వేరు కేసులు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేశాయి. ఈ స్కామ్లో అప్పటి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సిసోడియా వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేశారు. కానీ ఏపీ స్కామ్లో అధికార వర్గాలను ఎవరినీ కూడా ఇంకా టచ్ చేసినట్టయితే కనిపించలేదు. ప్రస్తుతానికి అప్పటి ప్రభుత్వ పెద్దలపై ఎవరూ ప్రత్యక్షంగా ఆరోపణలు చేయడం లేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి పార్లమెంటు సభ్యులే ఏపీ లిక్కర్ స్కామ్ నడిపారు అనేది కూడా సిట్ ఆరోపిస్తోందట. అయితే ఇందులో అలాగే మరి విజయసాయిరెడ్డి గారిని A5గా పెట్టారు, A4గా మిథున్ రెడ్డిని పెట్టారు. అంటే పెట్టడం వేరు ఇందులో, కాకపోతే అరెస్ట్ చేయడం వేరు. ఇంకా ఆ స్థాయి అరెస్టులు మొదలవలేదు. ఇప్పుడు ఇందులో అరెస్ట్ చేసింది ఎవరిని? కసిరెడ్డిని, అలాగే ఇంకో వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు కసిరెడ్డికి సంబంధించి, అంతే. వీళ్ళందరూ అవుట్లైన్లో ఉన్న వాళ్ళే. ఇప్పుడు రేపొద్దున ఒకవేళ ఏమన్నా విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేసినా, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినా, అప్పుడు ఆయన ఎంపీ, ఈయన మాజీ ఎంపీ, మొన్నటి వరకు ఈయన కూడా ఎంపీ, అప్పుడు ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా టచ్ చేశారు అని అనుకోవచ్చు. అంటే ఎంత సారూప్యత, అలాగే ఎంత విభేదాలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ సంబంధించి ఉన్నాయి అనేది. కాకపోతే ఇక్కడ వాళ్ళు ప్రభుత్వ మద్యం దుకాణాలు తీసేసి ప్రైవేట్గా వాళ్ళకి అప్పగించి స్కామ్ చేశారు అనేది, వీళ్ళు ప్రైవేట్ ఉన్న వాటిని ప్రభుత్వంలో తీసుకుని స్కామ్ చేశారు అనేది ఇక్కడ కీలకమైన ఆరోపణ.